మీకు అవమానం జరిగిన సమయంలో పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉన్నా సరే మౌనంగా ఉండండి. ఎందుకంటే అవతలి మనిషి కావాలనే నిన్ను అవమానిస్తున్నాడని అర్థం చేసుకో. ఎవరైనా నిన్ను అవమానిస్తే చిరునవ్వుతో వాళ్లకు సమాధానం చెప్పు, అంతేకాని వాళ్లతో వాదనకు దిగకు. అలా దిగితే అవతలి వ్యక్తి గెలిచినట్లు. లైఫ్లో చాలాసార్లు మనం అవమానానికి గురవుతాం. ఎవరో ఏదో ఒక మాట అంటారు, చాలా బాధగా అనిపిస్తుంది. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు బాధపడకూడదు, అప్పుడే హుందాగా ఉండాలి. 1. ఏ సందర్భంలో అది జరిగిందో అర్థం చేసుకోండి. ఎవరు నిన్ను అవమానించారు? నిన్ను అమితంగా ప్రేమించే వ్యక్తా, నీ మేలు కోరుకునేవాడా, నీ సహోద్యోగా, నీ బాస్, నీ శత్రువా, ముక్కు మొహం తెలియనివాడా? ఒక్కోసారి కన్న తండ్రి కూడా అవమానకరంగా మాట్లాడవచ్చు. నీకు పెట్టే తిండి కూడా దండగా అని తిట్టవచ్చు. 2. ఏ ఉద్దేశంతో నిన్ను అవమానించారు? ఏదైనా చిన్న విషయానికే అవమానించారా? వ్యక్తిగత జీవితం గురించి చులకనగా మాట్లాడారా? నీ జాతి గురించి కించపరిచేలా ఏమైనా అన్నారా? 3. నిన్ను ఎక్కడ అవమానించారు? మీరు ఇద్దరే ఉన్నప్పుడా, పబ్లిక్ గానా, లేక సోషల్ మీడియా వేదికగా అన్నారా? ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని స్పందించాలి. మీకు అవమానం జరిగిన సమయంలో పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉన్నా సరే మౌనంగా ఉండండి. ఎందుకంటే అవతలి మనిషి కావాలనే నిన్ను అవమానిస్తున్నాడని అర్థం చేసుకోండి. నువ్వు కోప్పడితే ఎదుటివాడు గెలిచినట్టే. నువ్వు రియాక్ట్ అయితే ఆ సందర్భాన్ని ఆసరాగా తీసుకుని నిన్ను ఇంకా రెచ్చగొడతాడు. అలాంటప్పుడే మనం హ్యూమర్ వాడాలి. అది పవర్ఫుల్ టూల్. ఒక చిరునవ్వు నవ్వండి. వాడిని మనం సీరియస్ గా తీసుకోలేదని తెలియాలి. ఏదైనా చెప్పాలనిపిస్తే నన్ను అవమానపరిచేలా మాట్లాడినందుకు thank you, ఇలా జరిగిన ప్రతిసారీ ఎదిగాను అని చెప్పండి. మిమ్మల్ని నిందించిన ప్రతిసారీ వాడిని వదిలేయండి. Best response is no response. మీరు వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతే మిమ్మల్ని అవమానపరిచేవాడు తన ఆసక్తిని కోల్పోతాడు. కొన్నిసార్లు కొన్ని పరాభవాల వల్ల మనం మారతాం, అవి మనకు ఉపయోగపడతాయి. మీ మంచి కోరుకునేవారు మిమ్మల్ని అవమానిస్తే ఎందుకు చేశారో గుర్తించండి. వాళ్ళేదో అన్నారు కాబట్టి పంచ్ విసిరి అక్కడే గెలవాలని చూడొద్దు. గెలుపు ముఖ్యం కాదు, ఆ పరిస్థితిని ఎలా ఎదుర్కొన్నామన్నది ముఖ్యం. అవమానం ఎప్పుడూ ఎదుటివాడి కంటే బాగా ఎదగాలన్న కసిని పెంచుతుంది. కించపరిచేలా మాట్లాడినప్పుడు వాదనకు దిగొద్దు. మనకు జరిగిన ప్రతి అవమానాన్ని సక్సెస్ కోసం వాడుకోవాలి. అవమానం చాలా విలువైనది, దాన్ని భద్రంగా దాచుకో, వాడుకో.